నమస్కారం, బీటీవీ న్యూస్ కు స్వాగతం.
జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం నెల్లుట్ల గ్రామంలో ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, station Ghanpur M L A Kadiyam శ్రీహరితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా కురుమ కులస్తుల ఆరాధ్య దైవమైన బీరప్పగుడి నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నమ్మకానికి, విశ్వాసానికి, కష్టపడి పనిచేసే గుణానికి కురుమ కులస్తులు మారుపేరుగా నిలుస్తారన్నారు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలను మంజూరు చేస్తారని ప్రకటించారు.
ఏదైనా కానీ మన కులం విషయం వచ్చేసరికి అందరం కలిసికట్టుగా పోవాలి. నిజంగా కూడా ఈ నెల్లుట్ల గ్రామంలో పెద్ద గడప నూట ఎనభై కుటుంబాలు అంటే ఈ గ్రామంలో, ఈ మండలంలో ఏదైనా మీరు శాసించవచ్చు. మీరు ఐక్యత ఉంటే తప్పకుండా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా మీరు గెలిపిస్తారు. మిగతా పార్టీలు కూడా కురుమలకు ఒక అవకాశం ఇస్తారు. కాబట్టి ఒక ఐక్యతతోటి ఎట్లయితే అందరు కలిసికట్టుగా గుడి నిర్మాణం చేసుకుంటారో, రేపు రాజకీయ విషయంలో కానీ మన కురుమల సమస్యల విషయంలో కానీ ఏకతాటిపై రావాలి. ఈ గ్రామంలో ఈ గుడికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం నుంచి కానీ అవసరమైతే నేను కూడా వ్యక్తిగతంగా ఆర్థిక సాయం చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మీకెప్పుడు వెన్ను.
మన కుటుంబానికి, మన కులానికి చెందిన బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు. రాబోయే రోజుల్లో కుర్మ కుటుంబం నుంచి, కుర్మ సమాజం నుంచి ముగ్గురు లేదా నలుగురు కనీసం ఎమ్మెల్యేలు కావాలని నేను కోరుకుంటున్నా. ఆ రకంగా అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నా పరిధిలో రాజకీయంగా కుర్మ కులస్తులను ప్రోత్సహించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైతే రాజకీయంగా పేరుతో ఉన్నారో, ఆర్థికంగా ఉన్నారో, ప్రజల్లో ఉన్నారో వాళ్ళని తప్పకుండా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మీ అందరికి.